Hello friends, welcome to our channel Deomali tribal culture YouTube స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మే సరికొత్త వీడియోతో మీ ముందుకు కలవడం జరుగుతుంది. అదేమిటంటే, నేను ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీకైతే చెప్పాలనుకుంటున్నాను. ఎంతమంది అయితే మనము కొండ ప్రాంతంలో, కొండ ఏరియాలలో, ఆ అట్టడుగుల మధ్యలో మనం నివసిస్తున్నామో వాళ్ళమైతే ట్రైబల్స్ అంటాము. ట్రైబల్స్లో చాలా రకాలు ఉన్నాము. మేమైతే ఎస్టీకి సంబంధించినటువంటి ట్రైబల్స్లో చాలామంది వెనుకబడిన ప్రజలు ఉన్నారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ గురించి, వాళ్ళకున్నటువంటి హక్కుల గురించి, వాళ్ళకున్నటువంటి అనేక రకమైన సౌకర్యాల గురించి, అనేక విధమైన విద్యా సౌకర్యాల గురించి, వైద్య సౌకర్యాల గురించి అన్ని విషయాలు కూడా చర్చించడానికి తెలిసి అవగాహన చేసుకొని గ్రామంలో, పంచాయతీలో, మండల స్థాయిలో చెప్పగలిగేటువంటి అవగాహన, అడగగలిగేటువంటి మనస్ఫూర్తి నేర్చుకోవాలని మాకైతే ప్రత్యేకమైనటువంటి ట్రైనింగు మన యొక్క ఒరిస్సా రాజధాని అయిన భువనేశ్వర్లో మనకైతే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందుకనేసే నేనైతే ఒక వారం రోజుల పాటు వెళ్ళడానికైతే నేను సిద్ధపాటు కలిగాను అనమాట. సో మన కోరాపూట్ డిస్టిక్ నుంచి మా ప్రత్యేకించి మా యొక్క కొట్టియా పంచాయతీకి సంబంధించినటువంటి వారిలో నేను ఒక్కడిని సెలెక్ట్ కావడం నాకైతే చాలా అదృష్టంగా ఉంది. తద్వారా ఇక్కడ ప్రయాణం అంతా చేస్తూ ఉంటే చుట్టుపక్కల ప్ర ప్రకృతి అంతా కూడా అందాలైతే వివరించాల్సినటువంటి అవసరం లేదు. వెహికల్ స్పీడ్ కూడా చాలా బాగుంది, కానీ కాస్త కొంచెం మెల్లగెళ్తే ఇంకా మీకు క్లారిటీగా చూపిద్దును. సో మనం ట్రైబల్స్ ఎక్కువ శాతము ఎవరైతే ట్రైన్లు ఎక్కరు, తర్వాత ఏమొచ్చి ఫ్లైట్లు కూడా ఎక్కడం చాలా తక్కువ. ఫ్లైట్లు అయితే సరి, కానీ ట్రైన్స్ అయితే చాలామంది మన వాళ్ళు అయితే ఎక్కడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఆర్థిక డబ్బులు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఎవరు ఎక్కరు నాకు తెలిసి. ఒరిస్సాలో రోడ్లు అయితే ఈ విధంగా రాళ్ళతో అనమాట, రాళ్ళు కొరికి చూసారా, భయంకరమైనటువంటి ప్రదేశాలు కూడా ఈ విధంగా ప్లెయిన్ చేసి ఒరిస్సా గవర్నమెంట్ అయితే ఇచ్చింది. ఫైనల్గా అయితే కోరాపుట్ మేమైతే చేరుకున్నాం ఫ్రెండ్స్. కోరాపుట్ నుంచి భువనేశ్వర్ వెళ్ళాల్సినటువంటి ఆ ట్రైన్ అనమాట మేము వెళ్తున్నాం ఇప్పుడు. ప్రజెంట్ అయితే నేను కోరాపుట్ రైల్వే స్టేషన్లో నేనైతే ఉన్నాను.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ట్రైన్ అయితే రానే వచ్చిందనమాట. మనకి కోరాపుట్ నుంచి భువనేశ్వర్ హిరాకుండ్ ఎక్స్ప్రెస్ అన్న ఒక ట్రైన్ ఉంటుంది. సాయంత్రము మాకైతే ఏడు గంటలకి స్టార్ట్ అవుద్ది అనమాట. తర్వాత ఏడు గంటలకి ఎక్కితే మాత్రం పొద్దున మనకి తొమ్మిది, తొమ్మిదిన్నర లేదా ఎనిమిదికి మనకి అక్కడ దించేస్తుంది కోరాపుట్లోన. ఫైనల్గా అయితే మేమైతే ట్రైన్ ఎక్కిపోయాము. రిజర్వేషన్ కాబట్టి మంచి సీట్లే, పర్వాలేదు. సో నేనైతే ఇది సెకండ్ టైం ఫ్రెండ్స్ నేనైతే ట్రైన్ ఎక్కడము. చాలా బాగుంది. పక్కన మనకు తెలిసి ఇంతగా చూస్తారు వాష్రూమ్ ఉంటుంది. తర్వాత మనం బ్రష్ చేసుకోవచ్చు, ముఖం కడుక్కోవచ్చు, టాయిలెట్కి వెళ్ళడానికి కూడా ఏ ఇబ్బంది లేదు. పైగా మీకు ఒక విషయం చెప్పాలి, ఇన్ని డీటెయిల్స్గా చెప్పడం కారణం ఏంటంటే మన ట్రైబల్స్లో చాలా మటుకు ఇలాంటివి ఎక్కడం చాలా తక్కువ కాబట్టి నేను అనుకుంటున్నాను. మన గిరిజనులు ఈ వీడియో చూస్తారు కాబట్టి మనం చెప్దాం, వాళ్ళకి ఏమైనా మనకి తెలిసినటువంటి విషయాలు కూడా ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా వెళ్తాము, ఈ విధంగా లోన్ ఉంటుందని కూడా మీకు వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. నా వంతు ప్రయత్నం చేశాను అనమాట. సో తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు, కానీ తెలియాల్సిన వాళ్ళకైతే నా యొక్క ఇది మంచి ఉద్దేశం అనుకుంటున్నాను. నా ఊహ మీకు ఎలా అనిపించిందో మరి కామెంట్ తెలియజేయండి. ఈ విధంగా అనమాట మేమైతే కోరాపుట్ స్టేషన్లో మేమైతే ట్రైన్ ఎక్కిస్తాము ఫ్రెండ్స్. చూసారా, లోన్ అయితే ఈ విధంగా సీట్స్ ఉంటాయి. ఒక లైన్ మనం ముగ్గురు పడుకోవచ్చు. పైన టాప్ అంటాము, మీడియం అంటాము, తర్వాత లోయర్ అంటాము అనమాట. సో ఒక లైన్లోన మనం ముగ్గురు పడుకోవచ్చు. మేము ఆరుగురు వెళ్తున్నాము కాబట్టి ఒక భోగిలోనే బీ ఫోర్ అనే భోగిలో మాకైతే సీట్లు బుక్ చేయడం జరిగింది. ఇక్కడైతే మేము కొంచెం తినడానికైతే తీసుకొచ్చాము. ఈడైతే మా ఫ్రెండ్స్ అనమాట, ఫ్రెండ్ వీడితోనే మేము వెళ్తున్నాము. ఎందుకంటే అబ్బాయిలు మీ ఇద్దరం, తర్వాత మేడం గారు ఒకరు, ఈ విధంగా వయసులో వచ్చినటువంటి ఇద్దరు సార్స్ వస్తున్నారు. వాళ్ళు మాకన్నా పెద్దవాళ్ళు. నేనైతే ఇక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ ట్రైన్ అయితే మూవ్ కాలేదు, చాలాసేపటి తర్వాత మూవ్ అయింది. రాత్రి తినడానికైతే ఈ విధంగా భోజనాలు అయితే మాకు సుమారుగా ఆరు వందల రూపాయలు అయ్యాయి అనమాట ఆరుగురికి, అంటే వంద రూపాయల చొప్పున ఒక్కొక్కరికి అనమాట. ఈ విధంగా సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయింది, చక్కగా నిద్ర వచ్చింది. కానీ బయటకు వచ్చి చూస్తే మాత్రం ప్రకృతి చాలా అయితే విపరీతమైన అందం కలిగి ఉంది. వాళ్ళు చాలా పచ్చదనము. ఈ విధంగా ట్రైన్ కొనసాగుతుంటే నేను వచ్చి పైన వచ్చి అనమాట, బయటకు వచ్చి ఈ విధంగా షూట్ చేస్తాను. పొలాలంతా కూడా పచ్చటి పొలాలు, విలవిల్లాడిపోతున్నటువంటి ప్రకృతి చూసారా. ఆ పైన కొండనైతే అది మైనింగ్ అనుకుంటాను. అక్కడ నుంచి మనకి రాళ్ళు అనేది అదే చిప్స్ తయారవుతున్నాయి అనుకుంటాను. అక్కడ ఫ్యాక్టరీ అయితే ఉంది. పక్కన వాటర్ ట్యాంక్ అనమాట, అది పెద్దది. పెద్ద పెద్ద కొండలు ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఈ ఈ దృశ్యం చూసిన తర్వాత నాకు ఎలా అనిపించిందంటే, మేము పల్లెటూరులో ఉంటున్నాము, మాకు ఏ సౌకర్యం లేదు, వీలైతే పెద్ద పెద్ద పట్టణంలో ఉంటున్నారు, మంచిగా ఉంటారు అనుకుంటే, నాకు వచ్చినట్టు అవగాహన ఏంటంటే మాకన్నా ఇంకా చాలా పరిస్థితి అయితే దీనంగా ఉంటుంది వీళ్ళకి, కనికరంగా బ్రతుకుతుంటారు. ఏమీ లేకుండానే ఆ విధంగా రోజు రోజు కూలి పనులు వెళ్తూ అనమాట ఒకరి మీద డిపెండ్ అయి బ్రతుకుతుంటారు ఫ్రెండ్స్. దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు ఈ దృశ్యం ద్వారా. ఈ యొక్క గ్రామం చూసిన తర్వాత నాకైతే చాలా బాధ వేసింది. అయ్యో ఇలాంటి దగ్గర నివసిస్తున్నారా మా ట్రైబల్స్ అని అయితే నాకు మనసుకైతే చాలా బాధ వేసింది ఫ్రెండ్స్. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ తెలియచేయండి. ఫైనల్గా అయితే మేమైతే ఆటో ద్వారా వచ్చేసామన్నమాట. ర్యాపిడో అనే యాప్ ఉంటుంది కదా, దాంట్లో బుక్ చేసి ఆరుగురు అయితే ఆటో వచ్చేసాము. ఇక్కడ హోటల్ సుతృప్తి అని భువనేశ్వర్లో ఒక హోటల్ ఉంటుంది అనమాట. దీంట్లోనే మనము ఇప్పుడు ఆరు రోజుల పాటు ఉండబోతున్నాము. ఎంటర్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మొత్తం రిజిస్ట్రేషన్ తీసుకున్నాము. నేను ఇంకొక ఫ్రెండ్, మా ఫ్రెండ్ అయితే ఇద్దరము. వీళ్ళంతా మన కొరాపూట్ టీం అనమాట, సార్ వాళ్ళు. ఫైనల్గా అయితే రూమ్కి వచ్చాము. మంచిగా ఉంది బెడ్. తర్వాత ఇక్కడ స్నానం చేయడానికేమో ఆ రోజులకైతే ఈ సాలవు, కానీ ఇంకా ఎక్స్ట్రా మనం అడగాలి. చూస్తారా టెలిఫోన్ ఉంది ఇక్కడ పక్కన. మనం ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు ఫోన్ చేసుకొని వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. మంచి టీవీ ఉంది. ఇదిగో అద్దం అనమాట ఇది. తర్వాత ఇక్కడ పక్కన చూసుకుంటే టాయిలెట్ చాలా బాగుంది. ఏసీ అన్నీ కూడా ఫెసిలిటీ ఉన్నాయి. ట్రైనింగ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈయన ఏమనుకుంటున్నారు, సో తప్పుగా ఏమనుకోవద్దు, ఆయన నా పక్కన కూర్చున్నారు. వీళ్ళంతా కూడా మన కోరాపూట్ టీం అన్నమాట. వీళ్ళంతా వచ్చేసారు, వేరే వేరే డిస్టిక్ నుంచి వచ్చేసారు అనమాట. ఈయన చెప్తున్నారు కదా, ఈయన పేరేమో వచ్చి కిన్నత్ అంటాము సార్. అయితే ఈయనైతే కొంచెం కళ్ళు చూడరు అనమాట, వికలాంగు అని చెప్పవచ్చు మనము. ఆ పర్సన్ ఆఫ్ డిజబిలిటీ అంటాం కదా ఫ్రెండ్స్, ఆయన అనమాట. సో నాకైతే ఈయనకు చూసుకునే బాధ్యత నాకైతే ఇచ్చారనమాట. తినేటప్పుడు, తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు, రూమ్లో పడుకునేటప్పుడు అన్నీ కూడా కేర్ తీసుకోమని నాకైతే ప్రత్యేకించి చెప్పారు.
ଝିଅ ବନମାଳୀ ଥିଲେ କହେ, ମୁଁ ଏକା ତୁମର, ମୁଁ ଏକା ତୁମର।
సార్ అయితే ఇక్కడ పాట పాడుతున్నారు, మీకు లౌడ్ స్పీకర్ పెట్టి చూపిస్తూ విన్ వినిపిస్తాను.
ମୋ ପିଲା ଠାରୁ କିଏ ଅଧିକ ସୁନ୍ଦର?
ଅଠର ଉଣେଇଶ ବର୍ଷ ହେଲାଣି ମୁଁ ଏ ଉପରେ କାମ କରି ଆସୁଛି।
ବୋଲେ ଆମକୁ ସତେ ଏକା ଯଦି ଆମେ ପାଙ୍ଗୁଆ ହେଇଥାନ୍ତୁ।
କପିଳା କପିଳା ସ୍ୱାଇଁ ବୋଲିକିରି ଜଣେ ଅଛି, ହେଲା, ଓଏଭି ଭୁବନେଶ୍ୱର ବ୍ଲାଇଣ୍ଡ ଆସୋସିଏସନର କପିଳା ସ୍ୱାଇଁ ବୋଲିକିରି ଅଛି। କାଲି ମୋତେ ସେ ଫୋନ୍ କରିକିରି କହୁଛି ଯେ ତୁମର କୋରାପୁଟରେ ଗୋଟେ ଅର୍ଗାନାଇଜେସନ୍ କରିବା, ମୁଁ ସପୋର୍ଟ କରିବି, ତୁମେ ରୁମ୍ ଫୁମ୍ ସବୁ ଇଏ କର ଆଉ ଗୋଟେ ଚିଠି କର, ମନ୍ତ୍ରୀ ସ୍ତରୀୟ ଚିଠି ଗୋଟେ କର।
ଦେଶ ମଧ୍ୟେ ଜନ ସନ୍ତୋଷ ଯଦି ମନ ମିଳଇ,
ଦେଶ ମଧ୍ୟେ ଜନ ସନ୍ତୋଷ ଯଦି ମନ ମିଳଇ,
ମନ ନ ମିଳିଲେ କେବେ କାର୍ଯ୍ୟ ପୂର୍ଣ୍ଣ ନୁହଇ।
ମନ ନ ମିଳିଲେ କେବେ କାର୍ଯ୍ୟ ପୂର୍ଣ୍ଣ ନୁହଇ।
ଜନ ଜନ ମଧ୍ୟେ ଭିନ୍ନତା ଯେବେ ହୋଇଲା ସୃଷ୍ଟି,
ଜନ ଜନ ମଧ୍ୟେ ଭିନ୍ନତା ଯେବେ ହୋଇଲା ସୃଷ୍ଟି,
ଭୁରିଆ କମିଟି ଆଗକୁ ଆସି ଦେଲା ଯେ ଦୃଷ୍ଟି,
ଭୁରିଆ କମିଟି ଆଗକୁ ଆସି ଦେଲା ଯେ ଦୃଷ୍ଟି।
ସପନ ଆମେ ରେ ଏହି ସକାଳର ତପନ, ଆମେ ରେ ଆଗାମୀ କାଲିର ସପନ, ଆମେ ରେ ଏହି ସକାଳ।
ଏ
मस्तानी मदहोश किए जाए, मुझे डोर कोई खींचे तेरी ओर लिए जाए।
జుప్పి.
కార్యేషు దాసీ కరుణేష మంత్రి భోజేషు మాతా శయనేషు రంభా.
ଖାତିର ନାହିଁ ସଂଗଠନ ପାଇଁ କାମ କରିବା, ହାତରେ ହାତ ମିଳାଇ, ହାତରେ ହାତ ମିଳାଇ, ସମ୍ପର୍କର ସେତୁ ଭିନ୍ନକ୍ଷମ ଗୋଷ୍ଠୀ ସାଧନାର ସାଥେ ସମାଇ।
చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఈ సార్తో అన్ని వేళల్లో ఉంటున్నాను తినేటప్పుడు అనమాట. సో ఇన్ని రోజులు కూడా మాకు కలిసిమెలిసి ఉండడం చాలా ఆనందంగా ఉండి వాళ్ళు సేవ చేయడము చాలామందికి అదృష్టం కాకపోవచ్చు. కానీ మేమైతే ప్రతిసారి మా యొక్క ఈ సంస్థ తరపున మేము మీటింగ్ వచ్చినప్పుడు ఈ సారినైతే బాధ్యత తీసుకుని నాకైతే చెప్తుంటారు. నాకైతే చాలా మనస్ఫూర్తిగా నేనైతే సో హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయనను సేవ చేయడం నా అదృష్టం అనుకుంటాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు చివరికైతే ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే ఈ ఆరు రోజులు చాలా విషయాలు నా జీవితంలో నేర్చుకున్నాను, ఇంకా అనేక నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి, అనేక మందికి పరిచయం చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన దేవమల్లి ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అనేక మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తూనే ఉంటాను నా ప్రయత్నం చేసి కూడా. ఇంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.